ఛానల్. ఈరోజు డేట్ వచ్చేసి ఎనిమిదో తారీఖు అండి. మొత్తం మీద మీకు రిజిస్ట్రేషన్కి సంబంధించిన ఏవైతే కంప్లైంట్స్ కానివ్వండి, ప్రాబ్లమ్స్ కానివ్వండి ఏవైతే ఉన్నాయో ఆరో తారీఖు రెండు వీడియోలు దా చేశాను, ఏడో తారీఖు రెండు వీడియోలు దా చేశాను, ఈరోజు కూడా రెండో వీడియో చేస్తున్నాను అనమాట. చాలామంది ఏంటంటే వీడియోలు చూడట్లే. ఇక్కడ ఇక్కడ చాలామంది అంటే తప్పుగా అనుకోవద్దు, ఇప్పుడు ఒక వ్యక్తి వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉంటే చేయమన్నాడు కదా అని మీకు వచ్చే చిన్న చితగా ప్రాబ్లమ్స్ కూడా కామెంట్స్ పెట్టడం మానేసి ఫోన్లు చేయడము, వాట్సాప్ చేస్తా కూర్చుంటే వాళ్ళకి రిప్లై ఇచ్చే దారిలో చాలామందికి ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అవ్వదన్నమాట. అంటే చాలామంది దాకా నా ఇన్ఫర్మేషన్ వెళ్ళట్లా, ఎందుకంటే మీరు వీడియోలు చూడట్లేదు. ఇక్కడ వీడియోలు చూడకుండా కేవలం వాట్సాప్ మెసేజ్ చేయడం ద్వారానో కాల్స్ చేయడం ద్వారానో నా టైం చాలా వేస్ట్ అవుతుంది. నా మీ టైం కన్నా నా టైం చాలా విలువైంది. అంటే ఎలా విలువైందంటే పది మందికి సర్వీస్ చేసుకోవడానికి మనమైతే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసాం అంతే కదండి. కాబట్టి ఒక్కొక్కరితో పది నిమిషాలు, పావుగంట, ఇరవై నిమిషాలు, అరగంటలు మాట్లాడుకుంటూ కూర్చుంటే ఇక్కడ అవ్వదు. అలాగే వాట్సాప్లో మీరు కామెంట్ కామెంట్ సెక్షన్లో వేరండి, యూట్యూబ్లో కామెంట్ సెక్షన్ ఒకవేళ మీరు నాకు ఒక కామెంట్ పెట్టారు, నేను మీకు రిప్లై ఇస్తే దానివల్ల పది మందికి కనిపిస్తుంది, ఓహో ఈ దానికి ఈ డౌట్కి దా క్లారిఫై అని వాళ్ళకి తెలుస్తుంది. ఒకవేళ మీకు కామెంట్ పెట్టడం రాదు, ఎవరైనా మీకు డౌట్ వచ్చిన కామెంట్ పెడితే దానికి ఒక లైక్ చేయండి, అప్పుడు దానిపైన ఒక వీడియో చేయడానికైనా మనం ప్రయత్నం చేద్దాం, ఓకేనా. ఒక ప్రాబ్లం వచ్చింది నేను గ్రూప్లో పెట్టా, అయినా సరే వాయిస్ కూడా వింటలే జనాలు, వీడియోలు చూడట్లేదు, వాయిస్ వినట్లేదు, నెంబర్ ఉంది కదా అని ఫోన్ చేసేయడము, వాట్సాప్లో చాట్ చేసేయడము, ఏందండి ఇది? నా టైం చాలా వేస్ట్ చేస్తున్నారు మీరు. నాకు అనిపిస్తుంది అసలు అనవసరంగా నేను నెంబర్ ఇచ్చానేమో, అనవసరంగా ఎంత సర్వీస్ చేస్తున్నామో, ఇదంతా అవసరమా అని చెప్పి అనిపిస్తూ ఉంది. ఆ స్టేజ్కి నన్ను తీసుకెళ్ళొద్దండి, ఎందుకంటే రోజుకు ఒకటి రెండు వీడియోలు చేస్తున్నా నాకేదో పని లేక ఖాళీ కూర్చోవడం వల్ల కాదు, నాకు ఉండాల్సిన పని నాకు ఉంటుంది, ఓకేనా. చూసారు కదా, నాకు ఈ నెంబరే ఈ ఒక్క పని అనుకుంటే కాదు, చూసారు కదా, నా వర్క్కి ఒకటి ఉంటుంది, నా సపరేట్గా మా ఫ్యామిలీ మెంబర్స్ ఫోన్స్కి ఒకటి ఉంటుంది. ఇవన్నీ కూడా ఇన్ని ఫోన్లు ఎందుకు మెయింటైన్ చేస్తున్నామంటే ఎవరికి ఇవ్వాల్సిన ప్రయారిటీ, ఎవరికి ఇవ్వాల్సిన ఏంటది రూల్స్ అనేవి వాళ్ళకి ఇస్తామన్నమాట, ఓకేనా. కొంతమంది ఏమో ఏదో పొద్దు పొద్దున్నే ఐదింటికి ఆరింటికి చేస్తున్నారు నెంబర్స్ ఉన్నాయని, కొంతమంది అర్ధరాత్రి పన్నెండింటికి చేస్తారు. ఏంటంటే ఒక ఒక టైము పర్టికులర్గా ఇవన్నీ చూసుకోవాలండి, ఓకేనా. ఇప్పుడు ఒకరికి మనం డబ్బులు ఇచ్చినప్పుడు వాళ్ళు డబ్బులు ఇచ్చేది అడిగే వాళ్ళు కూడా ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేయరు. ఇలా చేయడం అనేది చాలా చాలా బ్యాడ్ పద్ధతి. ఒకటి రెండు సార్లు ఓకే, ఏదో మన మంచికి చేశారు, ఇన్ని సంవత్సరాలు బట్టి నన్ను ఫాలో అవుతున్నారు, తెలుసో తెలియక చేశారు కాబట్టి నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తా, ఫోన్ చేస్తాను, మాట్లాడతా. కానీ మూడోసారి కూడా ఇదే రిపీట్ అయ్యింది అనుకోండి, ఇంకా నేను మాటలేం లేవు, డైరెక్ట్ బ్లాకే, ఓకేనా. ఎందుకంటే మనం మంచి చేస్తున్నప్పుడు దాన్ని తీసుకోవాలా. వీడియోలు షేర్ చేయట్లేదు, వీడియోలు చూడట్లా, ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. అంటే స్వార్థం ఎందుకంటే మీకు ఇంత స్వార్థం? మీరు మాత్రమే బాగుపడాలా, వేరే వాడు బాగుపడకూడదా? ఎంత స్వార్థం ఉండకూడదు. యూట్యూబ్ అనేది పబ్లిక్ ప్లాట్ఫామ్, పది మందికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను ఒక్కొక్కరికి ఫోన్లో చెప్పే సబ్జెక్ట్ కన్నా మీరు ఒక వీడియో షేర్ చేస్తే వాళ్ళందరికీ అర్థమైపోద్ది. మీరు ఏదైనా మీ టీంకి హెల్ప్ చేయాలన్నా, ఏదైనా చేయాలనుకుంటే వీడియో షేర్ చేయండి. ప్రతి వీడియో నా దగ్గర నుంచి ఏ వీడియో వస్తుందో అది ఇంపార్టెంటా కాదో చూడండి ముందు, నచ్చితే షేర్ చేయండి, నచ్చకపోతే వద్దు. అలా అని చెప్పి నాకు ఫోన్లు చేయడం, వాట్సాప్ మెసేజ్ చేయడం చేయొద్దు ఇంకా, ఓకేనా? ఖచ్చితంగా రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ఒకటికి రెండు సార్లు ఇంకా రిక్వెస్ట్ చేయను. నెంబర్ బ్లాక్లోకి వెళ్ళిపోతే ఒకటి రెండు సార్లు కావాలని టైం పాస్ ఫోన్లు చేస్తే, ఓకేనా? దయచేసి అర్థం చేసుకోండి. ఓకే, ప్రజెంట్ ఇప్పుడు ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడదాం మనం. మార్నింగ్ ఏమో మనకి రిజిస్ట్రేషన్ పర్ఫెక్ట్గా పదింటి దాకా అయినాయి. అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరికీ మెయిల్స్లో యాక్టివ్ my account అని వచ్చింది, యాక్టివ్ చేసుకున్నారు అంతా ఓకే. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ప్రజెంట్ ఎవరికి మెయిల్స్ రావట్లేదు అన్నమాట, ఓకేనా? మెయిల్స్లో యాక్టివ్ my account అనే ఆప్షన్ రావట్లా. దానికి మనం చేయాల్సింది ఒకటి ఉంది. ఒకవేళ అలా చేస్తే వచ్చిందనుకోండి హ్యాపీ, ఒకవేళ రాలేదనుకోండి దానికి కూడా టెన్షన్ పడుతుందండి. ప్రతి కంప్లైంట్ కూడా కంపెనీ సైడ్ నుంచే, మీ సైడ్ నుంచో నా సైడ్ నుంచో కాదు, అది మీరు గుర్తుపెట్టుకోవాలా. నెంబర్ టూ వచ్చేసి ఎవరికి కూడా కంపెనీ పర్సనల్గా లింక్ షేర్ చేయదు. ఇది నేను దాదాపు నాలుగు వీడియోలు చెప్పా, అయినా ఇదే ఫోన్ చేసి అడుగుతున్నారంటే మీరు ఏమనుకోవాలి మరి? అంటే వాళ్ళు టైం పాస్ చేస్తున్నారు అనుకోవాలిగా, వీడియోలు ఫాలో అవ్వకుండా టైం పాస్ చేస్తున్నారని అనుకోవాలి, ఓకేనా? ఇలాంటి వాళ్ళు తయారయ్యారండి చాలామంది. చికాకు వస్తుంది, ఎందుకంటే ఒక లిమిట్ వరకు మనకు కూడా పేషెన్స్ ఉంటుంది, మాట్లాడతాం ఓకే. లిమిట్స్ దాటితే ఏం చేయగలం? ఇదిగోండి ఇలా వస్తుంది నార్మల్గా అయితే. సారీ, ఇప్పుడు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఏమొచ్చిందంటే యాక్టివ్ my account అని ఆప్షన్ వస్తుంది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత యాక్టివ్ my account మీరు క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా లాగిన్ పేజీకి వెళ్తుంది. లాగిన్ పేజీలో మీరు లాగిన్ అవ్వగానే ఆటోమేటిక్గా కేవైసీ లేకుండా, మార్నింగ్ వీడియో కూడా చెప్పా, ఈరోజు మార్నింగ్ వీడియో కూడా చూడండి ఒకసారి, ఓకేనా? ఆరో తారీఖున రిజిస్ట్రేషన్ వీడియో చెప్పా, అది కూడా చూడండి ఒకసారి. ఈరోజు మార్నింగ్ ఎనిమిదో తారీఖు అండి, ఎనిమిదో తారీఖు కూడా కొన్ని డీటెయిల్స్ చెప్పాను, అది కూడా ఒకసారి చూసేయండి, ఓకేనా? ఈ రకంగా చాలామందికి ప్రజెంట్ రావట్లా. కంప్లైంట్ ఎవరిదంటే మంద కాదు, కంపెనీ సైడ్ నుంచి ప్రాబ్లం అన్నమాట, ఓకేనా? కంపెనీ సైడ్ నుంచి ప్రాబ్లం, మనకు మెసేజ్ అనేది మెయిల్కి రావడం లేదు, అది కంపెనీ సైడ్ నుంచి ప్రాబ్లం, ఓకేనా? కాబట్టి ఎప్పుడు ప్రాబ్లం వస్తుందో తెలియట్లా. అక్కడ సిస్టమ్ అనేది అంత పర్ఫెక్ట్గా ఇంకా రెడీ అవ్వలేదండి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఫస్ట్ రోజేమో రిజిస్ట్రేషన్ ప్రాబ్లమ్స్, రెండో రోజేమో కేవైసీ ప్రాబ్లమ్స్, ఈ రోజేమో మెయిల్ ప్రాబ్లమ్స్, ఓకేనా? ఇక్కడంతా మీరు అర్థం చేసుకోవాలండి, అది అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలి, ఓకేనా? కాబట్టి ఇక్కడ విక్టరీ విత్ యాష్ అనే సైట్ నుంచి మనకి మెయిల్ రావట్లే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి. అది ఎవరి ప్రాబ్లం అంటే కంపెనీ సైడ్ ప్రాబ్లం, మీ ప్రాబ్లం అయితే కాదు. రెండోది వచ్చేసి మీరు ఎవరి దగ్గర అయితే లింక్స్ తీసుకున్నారో వాళ్ళనే మీరు డౌట్స్ అడగాల. ఎవరు జాయిన్ చేయమంటున్నారు వాళ్ళని? గతంలో వేరు, ఇప్పుడు వేరు, ఓకేనా? గతంలో వేరు, ఆన్ బేస్ ఫౌండర్స్ కింద మీరు జాయిన్ అయ్యేటప్పుడు సబ్జెక్ట్ చెప్పిన యూట్యూబర్స్ లీడర్స్ వేరు, నాదంతా వేరే ఉంటుంది, నా థియరీ అంతా వేరే ఉంటుంది, ఓకేనా? ఏదైనా ఫేస్ టు ఫేస్, మంచైనా చెడైనా యాజ్ ఈజ్గా ముఖమే కొట్టినట్టు ఉంటుంది. కొంతమందికి ఇబ్బంది అనిపించినా ఇదే చెప్తున్నా, ఎవడైతే జాయిన్ చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేయాలా, తప్పుగా అనుకోవద్దు ఇలా అంటున్నానని. ఎందుకంటే చాలామంది ఏదో గ్రూపుల్లో రిజిస్ట్రేషన్ లింకులు పంపించేస్తా ఉన్నారు, ఫోన్ చేసి ఎత్తట్లేదంట, మెసేజ్లు పెడితే రిప్లై ఇవ్వట్లేదు. మరి ఎవరు జాయిన్ చేయమన్నారు మిమ్మల్ని? ఎవరు లింక్ పంపించమన్నారు మిమ్మల్ని? టైం పాస్గా ఉన్నారండి జనాలు ఇక్కడ ఫౌండర్స్, ఓకేనా? పాపం వాళ్ళేదో ఆతృతతో లింక్ ఎవడో ఇచ్చాడు పర్లేదులే, ఆ లింక్ మన కోసమే కదా ఇచ్చాడని ఒక ఆనందంతోనో లేదా హుషారుతోనో వాళ్ళు ఫోన్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. చేసుకున్న వాళ్ళకి వాళ్ళు రెస్పాండ్ అవ్వాలి కదా, పనికి మళ్ళీ నెంబర్లు ఎందుకు ఇస్తున్నారు మీరు?
ఖచ్చితంగా ఎవరైతే పది మందిని జాయిన్ చేసుకుంటున్నారో ఆ పది మందికి వాళ్ళే సబ్జెక్ట్ ఇవ్వాలా. ఇవ్వగలను అనుకుంటేనే జాయిన్ చేయండి, ఇవ్వలేను అనుకుంటే మూసుకొని ఉన్నాడు గమ్మున. ఓకేనా? టీములు చేసుకు దొబ్బామా సైలెంట్గా ఉన్నామంటే నాకు నా దగ్గర అసలు అలాంటి పప్పులు ఉడకమాట. ఓకేనా? నేను నా గ్రూప్లో ఏవైతే ఉన్నాయో అది మొత్తం ఫ్రీగా వదిలేసా. ఎవరికి నచ్చినట్టు వాళ్ళకి షేర్ చేసుకుంటున్నారు. ఆల్రెడీ వాళ్ళకి ఇవ్వాల్సిన రికమెండ్స్ ఇచ్చాం, అంటే ఏవైతే చెప్పాలో అవన్నీ కూడా చెప్పాం. ఎవరైతే మీకు లింక్స్ వచ్చినాయో వాళ్ళ నెంబర్ సేవ్ చేసుకోండి, వాళ్ళే మీ అప్లైనరు. ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళకే ఫోన్ చేయాలి. నా ద్వారా మీకు వచ్చే సర్వీస్ ఏంటంటే యూట్యూబ్లో ఏ ప్రాబ్లం వచ్చినా నా దాకా వచ్చినప్పుడు కామెంట్స్ ద్వారానే మ్యాక్సిమం తెలియజేయండి. చాలాసార్లు రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంక రిక్వెస్ట్ చేయను. కామెంట్స్లో పెట్టండి. మీకు కామెంట్స్ పెట్టడం రావడం లేదా మీ పిల్లలతోనో వేరే వాళ్ళతోనో పెట్టించండి. ఓకేనా? అది పెద్ద ఇష్యూ ఏం కాదు. వాట్సాప్లో చాట్ చేయడము, ఫోన్లు చేయడం వచ్చినప్పుడు కామెంట్ పెట్టడం రాదంటే ఎలా ఉంటుంది? ఓకేనా? చాలామంది చదువు రాని వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని ఉద్దేశించే నేను సర్లే పాపం ఏదో చేశారు, ఏదో ప్రాబ్లం ఉందనుకుంటాను మాట్లాడుతున్నాం. రిపీట్ రిపీట్గా చేస్తా ఉంటే అంటే ఇంక నేను ఇంకా పనులు మానుకొని ఫోన్లు మాట్లాడుకుంటూ కూర్చోవాలి పొద్దు నుంచి రాత్రి దాకా. నేను కంపెనీ సపోర్ట్ టీం కాదండి, కంపెనీ నాకు పైసా కూడా ఇవ్వట్లా, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు క్లారిటీగా చెప్తాను. వీడియో మాత్రం దయచేసి షేర్ చేయండి. వీడియోకు వీడియో తక్కువ మంది వ్యూస్ వచ్చినాయంటే రేపు నుంచి నేను ఎవరికి కూడా ఫోన్లో ఆన్సర్ ఇవ్వను, అవసరం లేని సబ్జెక్ట్ అదంతా కూడా. ఓకేనా? ఎందుకంటే మీరు వీడియోలు చూడకుండా టైం పాస్కి వచ్చేసి ఫోన్ చేసేసి నేను వీడియోలో చెప్పిన డౌట్ వచ్చి నన్ను అడుగుతూ ఉంటే నాకు అసలు వీడియో చూడలేదని తెలిసిపోద్ది ఈజీగా. ఓకేనా? గుమ్మడికాయల దొంగ ఎవరంటే ఈజీగా తెలుస్తుంది, ఎవరైతే సంకలు గుర్తుకుంటున్నారో వాళ్ళే కదా గుమ్మడికాయల దొంగ. ఓకేనండి? ఇప్పుడు డౌట్స్ చెప్తాను క్లారిటీగా. ఫస్ట్ వచ్చేసి రిజిస్ట్రేషన్లు అవుతున్నాయి కానీ మెయిల్స్ రావట్లేదు, అది మన ప్రాబ్లం అయితే కాదు. మన ప్రాబ్లం ఏంటంటే మీరు మెయిల్స్ ఇచ్చేటప్పుడు దయచేసి ఒకటికి రెండు సార్లు చెప్తున్నా, మెయిల్స్ మీ జీమెయిల్ ఇచ్చేటప్పుడు దయచేసి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మెయిల్లో మీరు ఒక అక్షరం తప్పు కొట్టినా, ఒక చొక్క ఎట్టినా, ఒక చొక్క ఎట్టకపోయినా మీకు మెయిల్స్ అనేవి పనిచేయవు. అది మీకే కాదు, మీ పైన ఎవరైతే లింక్ పంపిస్తున్నారో వాళ్ళకి కూడా నష్టం చేకూరుద్ది. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చేదే పది లింకులు, దాంట్లో మీరు ఒక రెండు మూడు లింకులు వేస్ట్ చేస్తారనుకోండి, అంటే ఆ పనికిరాని మెయిల్స్ ఇచ్చేసో లేకపోతే ఇంకేదో చేసి రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళకి పని చేయదు పాపం, వాళ్ళకి ఇచ్చిన పది లింక్స్ వేస్ట్ అవుతాయి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండో పాయింట్ వచ్చేసి మెయిల్స్ అనేవి ప్రజెంట్ రావట్లేదు కాబట్టి కంపెనీ సైడ్ ప్రాబ్లం, కొద్దిగా వెయిట్ చేయండి. మూడోది వచ్చేసి ఒకవేళ మీకు మెయిల్స్ అనేవి స్పామ్ మెసేజ్లోకి వెళ్తుందేమో చెక్ చేసుకోండి. అంటే ప్రతి మెయిల్లో ఇక్కడ three lines three three dots ఉంటాయండి పైన మెయిల్ ఓపెన్ చేయగానే. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇలా ఆప్షన్స్ వస్తాయి. సారీ సరిగ్గా కనిపించట్లేదు, ఇలా వస్తాయి ఆప్షన్స్. త్రీ లైన్స్ మీద క్లిక్ చేశాక ఇందులో స్పామ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, స్పామ్ మెసేజ్ అని ఇలా ఆప్షన్ ఉంటుంది. దీన్ని ఇలాగా రీఫ్రెష్ చేస్తే ఏమైనా మెయిల్స్ ఉంటే వస్తాయి. ఓకేనా? నాకు నెట్ లేదు, సారీ. ఇవ్వండి, ఈ రకంగా రీఫ్రెష్ చేస్తే వచ్చాయి చూసారా, ఇందాక దాకా లేవు, ఇప్పుడు రీఫ్రెష్ చేయగానే వచ్చినాయి. దేంట్లో మెయిల్ అనే ఆప్షన్లో స్పామ్ అనే ఆప్షన్లో రీఫ్రెష్ చేయండి.
దీంట్లో ఒకవేళ మీకు విక్టరీ విత్ యాష్ అనేది కనిపిస్తే దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు అడుగుతుంది, దీంట్లో అన్లాక్ చేయమంటారా, ఇది మీకు మంచి మెయిలేనా అని. అన్లాక్ మెయిల్ చేయండి, అది ఆటోమేటిక్గా మీకు మెయిల్ మెయిల్స్లోకి వస్తాయి. వచ్చిన వాళ్ళకి, రాని వాళ్ళకి చెప్పట్లా. ఎవరికైతే స్పామ్లోకి వచ్చిందో వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ స్పామ్లోకి వచ్చిందనుకోండి మంచిదే కదా, మీకు వచ్చింది మీరే చూసుకోలేదు కాబట్టి ప్రాబ్లం ఉండదు అన్నమాట. ఓకేనా? కాబట్టి ప్రతి ఒక్కరూ నేను చెప్పిన గైడ్లైన్స్ ఫాలో అవ్వండి. వీడియోలు దయచేసి షేర్ చేయండి. టైం పాస్కి నేను వీడియోలు చేయట్లేదు. ఓకేనా? ఎవరు మిమ్మల్ని జాయిన్ చేశారో వాళ్ళు మీకు సపోర్ట్ ఇప్పుడే ఇవ్వకపోతే రేపు పొద్దున్న ఎందుకు ఇస్తారు మీకు? ఎప్పుడు జీకే లుక్స్ మీతో ఉండాలని మీరు అనుకోవద్దు. ఎందుకంటే యూట్యూబ్ అనేది ఇరవై రెండు రేపు పోవచ్చు. యూట్యూబ్ అనేది జీవితకాలం నాకేం ఉండదు. నేను చేసుకునే పని నా చేతి విద్య నాకు ఉంటాయి జీవితకాలం. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి కేవైసీలతో పని లేదు. ఇప్పుడు ఆల్రెడీ మార్నింగ్ వీడియోలో కూడా చెప్పా, ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళకి మెయిల్ వస్తుంది. మెయిల్ రాగానే ఒక్క నిమిషం లైన్లో ఉండండి, చిన్న కాల్ వచ్చింది. చూశారు కదండి, మీకు చెప్పాను కదా, ఇది నా షాప్ ఫోన్ మాట. అంటే షాప్కి మా ఫ్యామిలీ మెంబర్స్కి మా ఫ్రెండ్స్ దగ్గర ఉండే నెంబర్ ఇది. దీనికి కూడా ఫోన్లు చేస్తారు. గతంలో ఏదో ఇప్పట్లాగానే ఏదో మంచి చేయాలి అని చెప్పి ఆతృత ఎక్కువైపోయి డిస్టిక్ల వైజ్గా గ్రూపులు క్రియేట్ చేశాను. క్రియేట్ చేస్తే ఏమైంది, ఆ డిస్టిక్లో క్రియేట్ చేస్తే నా నెంబర్ చేయొద్దన్నా నా నెంబర్ సేవ్ చేసుకుని ఊరంతా పంచారన్నమాట. అంటే మంచి చేస్తా ఉంటే చెడు అవుతుంది. ఇది చాలాసార్లు నేను అనుభవించాను, ఇంకా నాకు బుద్ధి రావట్లే. ఇప్పుడు కూడా మంచి చేద్దాం చూసారు చూసారా, మంచి చేద్దాం అనుకుంటున్నాను కదా, నాదే బుద్ధి తక్కువ. డబ్బులు రాకపోయినా ఎవరు నా కింద జాయిన్ అవ్వకపోయినా వాళ్ళందరికీ నేను సర్వీస్ చేస్తున్నాను చూసారా, అది మీకు నేను లోకు కనిపిస్తున్నాను కొంతమందికి. అంటే తెలియక చేయడం వేరండి, తెలిసి చేస్తారు చూసారా, వాళ్ళు చూస్తేనే నాకు కొద్ది కోపం వస్తుంది. ఓకే, మనం ఎక్కడికి వచ్చాం? కేవైసీ. కేవైసీలు అనేవి ప్రజెంట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే మరి ఎలాగా మీరు వెరిఫై అవుతారంటే సింపుల్ అండి. ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు అంటే పలానా ఒక వ్యక్తి, నేను ఒకటి రెండు సార్లు చెప్తున్నా, మెయిల్స్కి ఎవరికి లింక్స్ రావు. ఎవరో ఒకరి దగ్గర నుంచి మీరు తీసుకోవాల్సింది, మీకు నచ్చిన వాళ్ళ దగ్గర నుంచి మీరు తీసుకోండి. తీసుకున్న తర్వాత మీకు మెయిల్లో నేను ఇందాక చూపించాను కదా, యాక్టివ్ my account అని వస్తుంది. యాక్టివ్ my account మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు చేయాల్సిన పని ఏంటంటే మళ్ళీ క్రోమ్లోకి రండి. క్రోమ్లోకి వచ్చిన తర్వాత విక్టరీ విత్ యాష్ అని చెప్పి టైప్ చేయండి. ఓకేనా? విక్టరీ విత్ యాష్ అని టైప్ చేయండి. టైప్ చేసిన దాని మీద క్లిక్ చేయండి. ఈ రకంగా వస్తుంది. ఈ రకంగా వచ్చిన తర్వాత మళ్ళీ దీని మీద క్లిక్ చేయండి. ఓకేనా? యాక్టివ్ my account click చేస్తే ఆటోమేటిక్గా వస్తుంది. ఒకవేళ రాని వాళ్ళకి చెప్తున్నా. ఓకేనా? దాని తర్వాత మీకు దాని తర్వాత ఇక్కడ మీకు లాగిన్ అని కనిపిస్తుంది. లాగిన్ మీద క్లిక్ చేయండి. లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు మీ మెయిల్స్ ఇవన్నీ ఇచ్చుకున్న తర్వాత వాటిని సేవ్ చేసుకోండి, పోకుండా ఒకసారి మీరు రాసుకొని కూడా పెట్టుకోండి, ఎందుకంటే మంచిది. ఓకే, దాని తర్వాత మొత్తం చెప్తానండి, పూర్తిగా వినండి. సగం సగం విన్నారంటే నేనేం చేయలేను ఈసారి. ఓకే, ఇక్కడ మళ్ళీ మనకు ఇంకో అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చిందండి. విక్టరీ విత్ యాష్ అప్లికేషన్లో వచ్చింది. ఇప్పటికే విక్టరీ విత్ యాష్లో డెబ్బై వేల మంది రిజిస్టర్ అయినట్టుగా మనకు ఇంకొక పాపప్ వచ్చింది. దేంట్లో? విక్టరీ విత్ యాష్లో, ఆన్ బేస్లో కాదు. దీంట్లో చాలా పెద్ద మ్యాటర్ రాశారు. ఇప్పుడు అదంతా కూడా నేను చదివి చెప్పలేను కాబట్టి అది రేపు చెప్పుకుందాం. ప్రజెంట్ మనం ప్రాబ్లమ్స్ గురించి చెప్పుకుంటున్నాం కదా, అది ఈరోజు చెప్పుకుందాం, మిగతాది రేపు పొద్దున్న చెప్పుకుందాం. ఓకేనా? కాబట్టి మీకు ఇంకోటి కూడా నేను చెప్పాలి, కొంతమందికి యాక్టివ్ ఇన్యాక్టివ్ ఇది ఒక కంప్లైంట్ ఉంది. అంటే కొంతమంది అకౌంట్స్ యాక్టివ్ అని చూపిస్తున్నాయి, కొంతమంది అకౌంట్స్ వచ్చేసి ఇన్యాక్టివ్ అని చూపిస్తున్నాయి. ఓకేనా? ఇన్యాక్టివ్ అని ఎందుకు చూపిస్తున్నాయి అంటే ఆల్రెడీ మనం నిన్న మాట్లాడుకున్నాం. ఫస్ట్లో కేవైసీలు చేయకుండా రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకి కేవైసీలు అవ్వలేదు. ఇప్పుడు చూస్తేనేమో కేవైసీలు లేకుండానే ఓపెన్ అయిపోతుంది. ఇది ఒక కంప్లైంట్ ఉందన్నమాట. ఓకేనా? కాబట్టి వాళ్ళకి ఇన్యాక్టివ్ చూపిస్తుంది. మీకే కదండి, నాకు ఉంది. ఇప్పుడు ప్రాబ్లం అనేది క్లియర్ అయిందనుకోండి, నేను ఖచ్చితంగా మీకు చెప్తా. ఇదిగోండి చూసారుగా, నాకు కూడా ఇన్యాక్టివ్ అనే ఉన్నాయి. కేవలం జస్ట్ ఒకే ఒక్క అకౌంటే యాక్టివ్లో ఉంది. మరి నేను ఎవరికి చెప్పాలా? నేను ఎవరికి చెప్పాలి మరి? అర్థం చేసుకోండి. ఓకేనా? అది కంపెనీ సైడ్ నుంచి ప్రాబ్లం. ఓకే, ఇక్కడ మీరు ఒక చిట్కా వాడచ్చు. ఒకవేళ వర్క్ అవుతుందో లేదో నాకు కూడా తెలియదు. కొంతమందికి వర్క్ అయింది, కొంతమందికి వర్క్ అవ్వలేదు. ఇన్యాక్టివ్ అని ఎవరికైతే అకౌంట్ చూపిస్తుందో వాళ్ళకి మెయిల్ వచ్చింది కదా, దాంట్లో యాక్టివ్ my account మీద క్లిక్ చేసి లాగిన్ అవ్వమనండి. మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు చూపించమంటే నాకు తెలిసి వాళ్ళు లాగిన్ కూడా అయ్యారో లేదో నాకు తెలియదు. ఇన్యాక్టివ్ అని చూపించిన వాళ్ళు కొంతమంది లాగిన్ అయింది, కొంతమంది లాగిన్ అవ్వాలా. ఇన్యాక్టివ్ అని చూపించిన వాళ్ళకి మ్యాక్సిమం నాకు తెలిసి లింక్స్ కూడా జనరేట్ అవ్వట్లేదు అన్నమాట. ఓకేనా? ఎన్ని కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి వీడియోలు ఫాలో అవడం ముఖ్యం. లేదా నా పర్సనల్ విక్టరీ విత్ యాష్ అనే గ్రూప్లో ఎవరైతే ఆల్రెడీ జాయిన్ అయ్యారో మళ్ళీ నేను కొత్తగా గ్రూపులు క్రియేట్ చేయడం, షేర్ చేయడం ఇంత టెన్షన్ నేను పెట్టుకోను. ఎవరైతే అందులో జాయిన్ అయ్యారో వాళ్ళకి రెగ్యులర్గా వీడియోస్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాయిస్లు పెడుతున్నా, అది ఖచ్చితంగా చూడాలి. అది చూడకుండా నెంబర్ ఉందని ఫోన్ చేసి చెప్తాను కదండి, ఒకటి రెండు సార్లు ఖచ్చితంగా నా నుంచి ఇక్కడ రోడ్డు ఇది, ఇది సౌండ్లు వస్తూ ఉంటాయి, ఒక పక్క నుంచి మీ ఫోన్లు, ఒక పక్క నుంచి ఈ గోల, టార్చర్ మీద టార్చర్ ఎక్కువైపోతుంది. నాకు హెడేక్ వచ్చేస్తుంది అత్తమాటికి. నిన్న మొన్న అయితే ఫుల్ ఫీవరు, జలుబులు అన్నీ వచ్చినాయి. బట్ తప్పదు కదండి, పని చేయాలా, వీడియో చేయాలా. ఓకేనా? ఓకే, thank you. Respect ఇచ్చి ఫోన్లు చేయకుండా, వాట్సాప్ మెసేజ్ చేయకుండా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా నుంచి ధన్యవాదాలండి. ఎవరైతే వీడియోలు చూడకుండా టైం పాస్కి ఫోన్ చేస్తున్నారో వాళ్ళందరికీ నేను చాలాసార్లు చెప్తున్నాను, ఇక్కడ ఒక మనిషికి వాల్యూ ఇవ్వాలి. ఇప్పుడు నాకు నా పైన అప్లైనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను ఒక్కసారి కూడా ఫోన్ చేయలే.
రిజిస్ట్రేషన్ అయిన కానీ ఒక్కసారి కూడా ఫోన్ చేయాలి. ఆయన ఏదైతే అప్డేట్స్ వాట్సాప్లో ఇస్తున్నారో దాన్ని నేను చూసి నేర్చుకుంటున్నా. ఓకేనా? ఈ విధంగానే నన్ను జాయిన్ చేసిన వాళ్ళకి నేను ప్రెజర్ పెట్టట్లా. మీరు ఎవరికైనా జాయిన్ అవుతున్నారో మీరు వాళ్ళకి ప్రెజర్ పెట్టాలి, అంతేకాని నాకు కాదు. ఓకేనా? లేదా వీడియోలు చూడాలి. వీడియోలు చూస్తే నైంటీ నైన్ పర్సెంట్ మీకు సబ్జెక్ట్ అనేది క్లారిటీ వస్తుంది. అలాగే ఇంకొక ఇంకొక డౌట్ కూడా రేజ్ చేస్తున్నారు, ఒకే ఫోన్ నెంబర్తో మల్టిపుల్ అకౌంట్స్ లాగిన్ అవ్వచ్చు అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చా? ఎస్, నేను దాదాపు నాలుగు నెంబర్ నాలుగు ఐడీలకి, అంటే మా ఫ్రెండ్స్ కానివ్వండి నాది కానివ్వండి, నాలుగు ఐడీలకి నా నెంబర్ ఇచ్చా. ఏది seven two zero seven eight zero number ఉంది కదా నాది, ఇప్పుడు మనం ఆల్రెడీ మాట్లాడుకున్న నెంబర్ ఇచ్చా. ఓకేనా? ఇది కూడా మీకు క్లియర్. నెక్స్ట్ వచ్చేసి ఒకే ఫోన్లో మల్టిపుల్ అకౌంట్స్ లాగిన్ చేయొచ్చు అంటే రిజిస్ట్రేషన్ చేయొచ్చా? ఎస్, చేసుకోవచ్చు. నేను ఇప్పుడు మీకు చూపించిన ఫోన్లో మూడు అకౌంట్లు లాగిన్లోనే ఉన్నాయి, అంటే లాగౌట్ చేసి మళ్ళీ లాగిన్ అవుతున్నా, అంటే ఒకే ఫోన్లో మూడు అకౌంట్లు కూడా లాగిన్ చేయొచ్చు. ఇది కూడా పెద్ద ఇష్యూ ఏం కాదు. ఓకేనా? ఖచ్చితంగా ఆరో తారీఖు నుంచి ఇప్పుడు దాకా నేను చేసిన వీడియోలన్నీ కూడా రెగ్యులర్గా ఫాలో అయిన వాళ్ళకి ఏ డౌట్స్ రావండి, ప్రశాంతంగా ఉంటారు. ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అవ్వకుండా వారానికో పది రోజులకో వీడియో చూస్తారు చూసారా, వాళ్ళ దగ్గర నా నెంబర్ ఉంటుంది, ఈ వీడియో ఎందుకులే చూడడం, ఫోన్ చేస్తే రిప్లై ఇస్తాడు కదా అని చెప్పి ఆ రకంగా ప్లాన్ చేస్తున్నారు. కానీ చెప్తున్నాను కదా, నాది ఎంత ఇంటెలిజెంట్ మైండో మీకు తెలుసు, నేను చదివింది ఎంత తక్కువైనా నా మైండ్ సెట్ అనేది మీకు తెలుసు. ఓకేనా? మనంతా కూడా ఒక థియరీ ప్రకారం జరుగుద్ది. ఆ నెంబర్ చూస్తాం, కాల్ హిస్టరీలో చూస్తాం, ఎన్నిసార్లు మాట్లాడారు ఎన్నిసార్లు చేశారో తెలిసిపోద్ది. ఒకటి రెండు సార్లు ఓకే, మూడోసారి కూడా అదే టైప్ ఆఫ్ ఫోన్ కాల్ వచ్చింది అనుకోండి, ఇంకా మాటలు లేవు మాట, డైరెక్ట్ బ్లాక్ చేశాడు. ఎందుకంటే వాళ్ళ వల్ల నాకు ఎలాగో ఉపయోగం లేదు, వాళ్ళ సబ్జెక్ట్ తెలియట్లా, నేర్పిస్తుంటే నేర్చుకోవట్లా, ఫోన్లో చెప్తా ఉంటే అర్థమైద్ది అలాంటి వాళ్ళకి, వీడియోలో అర్థం కావట్లేదు, గ్రూప్లో పెట్టినప్పుడు అదేనా అర్థం కావట్లేదు, ఇంకా పర్సనల్గా ఫోన్లో ఎందుకు అర్థమైద్ది వాళ్ళకి, అర్థం కాదు కదా. ఇలాంటి వాళ్ళ వల్ల నాకు టైం వేస్ట్, వాళ్ళకి టైం వేస్ట్, అంతే కదండి. నేను దాదాపు ఏపీ తెలంగాణలో ట్వంటీ వన్ ప్లస్ ఒక ఫోర్టీన్ నలభై డిస్టిక్లో ముప్పై ఐదు డిస్టిక్లు క్రియేట్ చేశా, డిస్టిక్లు మొత్తం ఓపెన్ చేశా. వాళ్ళు ఎవరో కూడా నా టీం కాదు, ఫ్రాంక్గా చెప్తున్నా, వాళ్ళు ఎవరో కూడా నా టీం కాదు, వాళ్ళకి నాకు ఎటువంటి రిలేషన్ సంబంధం కూడా లేదు. గ్రూపుల్లో మీ మీరు లింక్స్ పెట్టుకోండి, మీ నెంబర్ పెట్టండి, ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళు చేసుకుంటారని చెప్పి ఓపెన్గా వదిలేసి. ఎంత ఓపెన్గా ఏ యూట్యూబర్ మీకు ఇచ్చాడు ఛాన్స్, ఏ లీడర్ ఇచ్చాడు మీకు ఛాన్స్, వాళ్ళ టీములే పెంచుకోవాలా అని చెప్పి ఆతృతతో ఉంటారు చాలామంది. బట్ నాది అలా తీరి కాదండి, టీములు రావడం రాకపోవడం దేవుడు ఎరుగు. ఎప్పుడైనా సరే సబ్జెక్ట్ చెప్పేవాళ్ళు ఇష్టమైన వాళ్ళ కింద జాయిన్ అవ్వాలి, ఎందుకంటే అందరికీ జీకే లుక్స్ అనే వ్యక్తే లింక్ షేర్ చేయలేడు. ఓకేనా? కాబట్టి దాన్ని తగ్గ మనం మంచి చేయాలి, మంచి చేస్తేనే ఒక వాల్యూ ఉంటుంది. అది ఎవరైతే ఆల్రెడీ నా వల్ల ప్రతిఫలం పొందుతున్నారో వాళ్ళకి అర్థమవుతుంది. ఇంకా నేను గ్రూపులు షేర్ చేయడం, గ్రూపులు యాడ్ చేయడం ఇవన్నీ కూడా నేను పెట్టుకోలేనండి, దయచేసి అర్థం చేసుకోండి. ఏదైనా సరే యూట్యూబ్ ద్వారానే వీడియో, ఓకేనా? గ్రూపు ద్వారా యూట్యూబ్ ద్వారా వీడియో వస్తుంది, యూట్యూబ్ ద్వారా వీడియో చూసుకోండి. అలాగే మీకు ఏ డౌట్ ఉన్నా దయచేసి దయచేసి మీరు కామెంట్ సెక్షన్లో అడగండి, అయితే రిప్లై ఇస్తాను. మ్యాక్సిమం కుదిరినంత వరకు రిప్లై ఇవ్వడం కుదరకపోతే వీడియో అయినా చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? Thank you, thank you all. రేపు మార్నింగ్ కలుద్దామండి, ఇంకేమైనా అప్డేట్స్ ఇన్ఫర్మేషన్ వస్తే రేపు మార్నింగ్ చెప్తాను. ఓకేనండి? దయచేసి వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Like చేయండి, అలాగే పది మందికి యూజ్ అవుతుంది. అలాగే కింద హైప్ అని ఒక ఆప్షన్ వస్తుంది ఈ మధ్య, హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి హైప్ ఇవ్వండి. హైప్ మీరు ఇస్తే పాయింట్స్ ఇంకొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అన్నమాట.
Thank you అండి, thank you, thank you all.